హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. కలకత్తాలో ఉన్నప్పుడు మన కోటర్ అసలుకే చిన్నది, పైగా పిల్లల లోపలంతా కట్టేసినట్టు ఉండేది, ఆడుకోవడానికి ప్లేస్ లేక. ఇంకా బయట తీసుకెళ్తే బయట కూడా అంత ప్లేస్ లేదు కదా, తక్కువ ప్లేసే ఉండేది. పార్క్ అలా ఏం సపరేట్గా లేదు కాబట్టి అక్కడ కూడా పాపం వాళ్ళకి ఎక్కడో కట్టేసినట్లు ఉండేది. అస్సాంలో ఉన్నప్పుడు మంచిగా ఫ్రీగా ప్లేస్ ఉండేది కాబట్టి అక్కడ బాగా ఆడుకోవడం అలవాటైన పిల్లలు ఇక్కడికి వచ్చాక కట్టేసినట్టు ఉండేసరికి బాగా వీక్ అయిపోయారు, సిక్ అయిపోయారు మెయిన్ ఆడుకునే ప్లేస్ లేక. కానీ మన ఇంటికి వచ్చాక చాలా ప్లేస్ ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. అందుకే ఎర్లీ మార్నింగ్ లేచాక 6 అయిపోయిందిలేండి, పిల్లలు చక్కగా పైకి వచ్చి ఆడుకుంటుంటే వాళ్ళకి నేను కాపలా పైన.
జాగ్రత్త, ముళ్ళులు ఉన్నాయి.
ఓకే. ముళ్ళులు ఉన్నాయా?
అమ్మ, ముళ్ళులు ఉన్నాయి.
గుచ్చుకోలే, నాకు గుచ్చుకో.
నీ డ్రెస్ వేస్తుంది. అమ్మ, నీ డ్రెస్ ముళ్ళు తగిలిచేస్తుంది. నీ డ్రెస్ ముళ్ళు తగిలిచేస్తుంది.
వెళ్ళ.
పిల్లలకి ఎక్కువ అలవాటు లేని ప్లేస్ కదా అది, అంటే ఎక్కడ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి పైన ఆడుకునేటప్పుడు అంటే స్టెప్స్కి సైడ్ సేఫ్టీ ఏం లేదనమాట. అందుకనేసి నేను కూడా వాళ్ళు ఆడుకునేంతసేపు పైనే ఉన్నాను, పనున్న ఆపేసి. ఎందుకంటే పాపం వాళ్ళు ఆడుకోవడం మెయిన్ కావాలి నాకు, వాళ్ళ తిండి కన్నా ఆటలకే కదా పిల్లలు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది. అందుకని వాళ్ళ ఆడుకున్నంతసేపు ఆడుకొని తర్వాత కిందకు వచ్చేసి ఇవాళ అయితే నేనే చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్, లేకపోతే మార్నింగ్ అత్తయ్య చేసేవాళ్ళు. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి కూడా వేరే ఊరు వెళ్ళే పని ఉంది, అంటే మా సొంతూరు, మా హస్బెండ్ వాళ్ళ సొంతూరు వెళ్ళే పని కూడా ఉంది. అందుకని మార్నింగ్ నేను వచ్చేసరికి పూరి అను దాంట్లో శనగపిండి కర్రీ చేశాను. ఇది ఇంట్లో అందరు చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి పూరీస్ కానీ లేకపోతే ఏదైనా చపాతీస్ కానీ ఏదైనా వెరైటీవి ఏమన్నా చేసేటప్పుడు నేను చేస్తాను, లేకపోతే మిగతావన్నీ అత్తమ్మే చేస్తుంది. నాకు కూడా వీళ్ళందరికీ చేసి పెట్టడం చాలా ఇష్టం అండి. ఇలాంటి ఆయిల్కి సంబంధించిన ఏమన్నా వంటలు అయితే నేను చాలా ఈజీగా చేసేస్తాను, నాకు అసలు అది పెద్ద పనే అనిపించదు. కొంతమందికి కొంచెం ఆయిల్తో చేసే వంటలు అయితే చాలా పని అనిపిస్తుంది కదా. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టేస్తే మా అత్తయ్య వచ్చేసరికి చికెన్ వండేసి రాగి సంగటి చేస్తుంది. రాగి సంగటి చాలా బాగా చేస్తుందండి మా అత్తమ్మ. అంటే మా అత్తయ్య వాళ్ళ సైడ్ ఇవన్నీ ఉండేవి, మా అమ్మ వాళ్ళ సైడ్ ఉండేవి కాదనమాట. నాకు ఫస్ట్ స్టార్టింగ్లో అలవాటు లేకపోయి ఉండేది, తర్వాత నేను నేర్చుకున్నాను. అంతే కదండి, ఎక్కడ పద్ధతులు అక్కడ నేర్చుకోవాలి, లేకపోతే మనం ఇబ్బంది పడిపోతాం. మనకు అలవాటు లేవని ఈ కలవకపోతే అది అవే పని కాదనమాట. ఆ తెడ్డుతోని అది కర్రలాగా కనిపిస్తుంది కదా, దాన్ని తెడ్డు అంటారు కదా, దానితోనే మెత్తగా చేసేస్తుంది. మనం ఏదో మిక్సీలో పెట్టి కానీ మిక్సీ పడితే ఎలా చేస్తాం, మన వల్ల అయితే కాదండి ఇలాంటి పనులన్నీ చేయడం. ఆవిడ ఓపికకి మెచ్చుకోవాలండి. ఎంత వయసున్నా కానీ అసలు ఎంత వర్క్ చేస్తారో, డే అంతా వర్క్ చేస్తూనే ఉంటారు, ఏదో ఒక వర్క్ అస్సలు ఖాళీగా ఉండరు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, అంత ఓపిక ఉంటుంది. నిజానికైతే నాకుండదండి అంత ఓపిక, అంత ఓపిక ఉంటుంది మా అత్తమ్మకైతే. మేము లేకపోయినా కానీ ఆ ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటుంది. అవతల మా బావగారు వాళ్ళ ఇల్లు, మా ఇల్లు, అన్ని ఇల్లు నీట్గా క్లీన్ చేసి పెడుతుందండి. ఒక్కరోజు కూడా స్కిప్ చేయదు తుడవడం కానీ అవన్నీ. మనోడు ఇక్కడ ఇంటి దగ్గర నుంచి బొమ్మలు తెచ్చుకున్నారు కదా అక్క వాళ్ళు తీసుకొచ్చినవి, అవి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ప్రదర్శిస్తున్నాడు అనమాట. నన్ను కాలుస్తున్నాడు అంట ఆ గన్తో.
ఇంక మా అత్తయ్య వంట కూడా చేశాక మొత్తం ఒకేసారి క్లీన్ చేసేస్తారనమాట. అప్పుడు ఎప్పటికప్పుడే అనమాట. నేను చాలా వరకు నేర్చుకున్నాను ఆవిడ దగ్గర. వంట చేసి ఇలా ఈవినింగ్ చేసేసుకుందాంలే, మార్నింగ్ క్లీన్ చేసేసుకుందాంలే అన్నట్లు ఉండదు. ఎప్పటికప్పుడే క్లీన్ చేసేయడం, ఎప్పటికప్పుడే వండినవన్నీ తీసి వేరే వాటిలో పెట్టి కడిగేయడం అలాగా. ఇంక చూసారు కదా, చక్కగా రాగి సంగటి రెడీ చేసి పెట్టింది. అలాగే దాంట్లోకి చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. హోటల్స్లో కూడా దొరకదు. ఆవిడ చేతి మహిమ. మసాలాలు అలాంటివి కూడా ఏమి ఎక్కువ వేయదండి, కానీ ఎంత టేస్ట్ వస్తుందో. పైగా మా ఇంట్లో అందరు వచ్చినా కూడా ఒక్క సింగిల్ హ్యాండ్తో వండి పెట్టిద్ది. ఆవిడకి హెల్పింగ్ హ్యాండ్స్ కూడా అవసరం లేదన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ మేము కూడా లంచ్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం. చెప్పాను కదా మా అత్తయ్య గారు వాళ్ళు ఊరు వెళ్తున్నాం అంటే ఓన్ ఊరు వెళ్తున్నాం అనేసి ఇంకా స్కూటీ మీదే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ నుంచి ఒక 22 కిలోమీటర్స్ ఉంటుంది.
Bye Nani. Hello. Bye Nani.
జాగ్రత్త అత్తమ్మ.
మీరే జాగ్రత్త పోయినప్పుడు ఫోన్ చేయండి.
సరే సరే, ఫోన్ చేస్తాంలే. జాగ్రత్త.
అమ్మా, జయనాన్నకి ఎక్కువైతే.
నిజానికి నా పెళ్ళయింది కూడా ఆ ఊర్లోనే. నాకు పెళ్ళయ్యాక ఫస్ట్ అడుగుపెట్టింది కూడా ఆ ఇంట్లోనే. నేను వెళ్ళే దారిలో చిన్న షాప్ దగ్గర ఆగి చిన్నపిల్లలాగా ఇవన్నీ కొనుక్కున్నాం నేను, పిల్లలు. నాకు ఈ జుజుబీ రేగాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ప్యాకెట్లు ప్యాకెట్లు కొనేస్తాను ఇంటికి వెళ్తే. మన బుజ్జోడేమో ఈ బన్నీ లాలీపాప్ కొన్నాడంట, చూపిస్తున్నాడు. అవన్నీ తినుకుంటూ దారంతా వెళ్ళాము. దారంతా చాలా బాగుంటుందండి. మీకు కంబం చెరువు ఐడియా ఉండి ఉంటుంది కదా, వినుంటారు పేరు. చాలా పెద్ద చెరువు అనమాట. లేక్ చాలా పెద్ద లేక్ అది. అది వెళ్ళే దారిలో కనిపిస్తూనే ఉంటుంది. మొత్తం అడవే ఉంటుంది. అడవి నుండి వెళ్ళాలి ఒక హాఫ్ దూరం వరకు, సగం వరకు అడవిలో నుంచే వెళ్ళాలన్నమాట. మేము ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు అంటే ఇప్పుడు 10 ఇయర్స్ అవుతుంది కదా దగ్గర దగ్గరగా నా marriage అయ్యి, ఎప్పుడు ఇలా ఆగి చూసిందే లేదు. ఇంక ఇవాళ వెదర్ చూసారు కదా ఎంత ప్లెజెంట్గా కనిపిస్తుందో. సరే ఆగి ఒకసారి చూద్దాం అని అనుకున్నాం. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అక్కడ కరెంట్ది పోల్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వచ్చేస్తున్నాయి వాటరు. ఒక్కొక్కసారి బాగా వర్షాలు పడినప్పుడు ఇలా మేము వెళ్ళాం కదా, అక్కడ వరకు కూడా వచ్చేస్తాయంట వాటరు. నేనైతే లాస్ట్ టైం ఆ పోల్ దగ్గరకు వచ్చినప్పుడు చూశాను. ఆ దగ్గరకు అయితే వెళ్ళట్లేదులేండి, దూరం నుంచి చూస్తుంది అనమాట. ఎప్పుడో ఇట్లా ఆగి చూసింది లేదు. ఈసారి ఏంటో అడక్కాని ఒప్పుకొని ఆపి స్కూటీ దగ్గర నుంచి చూపిస్తున్నారు. చాలా బాగుంటుందండి ఈ ప్లేస్ అంతా. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. కానీ డే టైంలో ఆగడమే బెటర్, కానీ నైట్ టైం అయితే పులులు కూడా తిరుగుతాయి అంటండి ఇక్కడ. కొండలు, ఆ వాటరు, చుట్టూ అడవి లాంటి ప్లేస్. మేము ఎక్కువ తెలంగాణలో ఉన్నప్పుడు ఇలాంటి ప్లేసెస్ చూసేదాన్ని. తెలంగాణలో ఇలాంటి ప్లేసెస్ చాలా ఎక్కువ ఉంటాయి, అంటే చాలా బాగుంటుంది చూడడానికి కూడా. అమ్మ వాళ్ళు ఎక్కువ కాంట్రాక్ట్ వర్క్ మీద ఎక్కువ తెలంగాణలో ఉండేవాళ్ళు. సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడంతా మేము అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. మేము మొత్తం చదువు అంతా హాస్టల్లోనండి చదివింది. నాకు అందుకే అమ్మ వాళ్ళంటే అంత ఇదైపోతాను నేను. వాళ్ళ దగ్గర ఉండి చదివింది లేదు. కరెక్ట్గా మన చెరిగాడు అంత ఏజ్ ఉన్నప్పుడు నేను హాస్టల్కి వెళ్తే, మళ్ళీ నా ఇంటర్ అయిపోయాక నేను హాస్టల్ నుంచి బయటకు వచ్చాను అనమాట. అంటే వాళ్ళు కాంట్రాక్ట్ వర్క్ మీద ఆ ఊరు ఈ ఊరు వెళ్తుంటారు కదా, మరి మా చదువు పాడైపోతుంది అనేసి నేను, అన్న, అక్క, తమ్ముడు మేము నలుగురు అంతే హాస్టల్స్లోనే చదువుకున్నాము.
ఇంకా డిగ్రీ చదివేటప్పటికి హాస్టల్ అయితే నేను చదువైనా మానేస్తాను కానీ హాస్టల్లో జాయిన్ అవ్వనని మారం చేసేసాను. ఫస్ట్ ఇయర్ వరకు చదివాను, ఇంకా సెకండ్ ఇయర్కి నా marriage అయిపోయింది. నిజానికి అమ్మ వాళ్ళతో మేము అక్క వాళ్ళు మేమందరం కలిసి స్పెండ్ చేసిన టైం చాలా తక్కువే అండి. తెలిసాక చదువు, ఆ తర్వాత పెళ్ళిళ్ళు ఇలా అయిపోయింది. మధ్యలో మేము తెచ్చుకున్నాం కదా రేగే పచ్చళ్ళు, అవి తింటూ తింటూ వచ్చేసాము. ఇదే అండి ఆ ఇల్లు. ఈ ఊరు పేరు వచ్చేసరికి అర్ధవీడు అనమాట. ఇక్కడే నా పెళ్ళైంది, ఈ ఇంట్లోనే. marriage అయ్యాక ఫస్ట్ అడుగు పెట్టింది ఈ ఇల్లే అనమాట. ఆ గోడకు తగిలిచ్చింది చూసారా, అది నేనే అల్లాను. ఇలాంటి కళలు కూడా ఉన్నాయి నా దగ్గర. మా ఈ ఇల్లు అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. అంటే ఆయన పెరిగింది అదంతా ఇక్కడే కదా, కాలేజ్ టైం ఇది మొత్తం బాగా మంచి మంచి మెమరీస్ ఉన్నాయి ఆయనకి ఈ ఇంట్లో చాలా ఇష్టం అండి. అప్పుడు మా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నాకు marriage అయిన ఒక 2 ఇయర్స్కి మళ్ళీ అక్కడికి షిఫ్ట్ అయిపోయాము ఇక్కడ నుంచి. ఆ హస్బెండ్ వాళ్ళ ఓన్ హౌస్ ఓన్ ఊరు అయితే ఇదే అర్ధవీడు, ఈ ఇల్లే. మేమంతా కలిసి ఈ చిన్ని చిన్ని ఇల్లు చిన్నగా అయినా సరే ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళండి. ఇక్కడ ఒక సైడ్ పొయ్యి, ఒకవైపు స్టవ్ ఉండేది. ఏదన్నా పొయ్యి మీద చేసే ఫుడ్ ఏదన్నా ఉంటే అత్తమ్మ అటు సైడ్ ఉండేవాళ్ళు. స్టవ్ మీద అయితే నేను మా అక్క అంటే మా తోడుకోళ్ళు మేమంతా ఇటు సైడ్ చేసేవాళ్ళం. ఇది చిన్న ఈ కిచెను, ఆ కిందే గిన్నెలు అవన్నీ వాష్ చేసుకునేవాళ్ళం. ఇదొక రూమ్ ఉంటుంది. ఇక్కడ మిగతా బట్టలు అవన్నీ పెట్టుకోవడానికి ఇదొక రూము. ఈ ఇంట్లో కూడా ఎక్కువ రోజులు ఏమి ఉండలేదండి ఎక్కువ, ఎందుకంటే పెళ్ళైన దగ్గర నుంచి క్వార్టర్స్ దొరుకుతూనే ఉన్నాయి. నేను ఈయనతో పాటే ఉన్నానన్నమాట, ఇలాగా ఆ స్టేట్ ఈ స్టేట్ తిరుగుతూ. పైకి వచ్చిస్తే ఇలా ఉంటుంది. మేము అందరం ఉన్నప్పుడు పైన అందరం వరుసగా పడుకునే వాళ్ళం. మంచాలు పక్కల అలా వేసుకొనేసి కింద పడుకునే వాళ్ళు కింద మంచాల మీద అలా పడుకునే వాళ్ళు మంచాల మీద అలా వేసుకొని పైనే పడుకునే వాళ్ళం. చాలా చల్లగా ఉండేది, దోమలు అలా ఏం ఉండేవి కాదండి. పల్లెటూరు కదా, చాలా బాగుంటుంది, ఇబ్బంది ఏం ఉండదు. వాటర్ కూడా ఖమ్మం వాటర్ కన్నా కూడా ఈ అర్ధవీడు వాటర్ చాలా బాగుంటాయి. ఇక్కడ చాలా వరకు సగానికి పైకి కాదండి, ప్రతి ఇంట్లోనూ ఆర్మీ వాళ్ళు ఉంటారనమాట. చాలా బాగుంటుంది. అసలు నేను ఇక్కడికి వచ్చింది ఎందుకంటే మా మరిదికి కూతురు పుట్టింది. అసలు ఆ పాపను చూద్దామని నేను ఇక్కడికి వచ్చాను. ఈ చిట్టి తల్లి అయితే జమ్మూలో పుట్టింది. ఈ మధ్యనే వచ్చారనమాట వాళ్ళు కూడా. ఆ పాపను చూద్దామనేసి వచ్చాను. పాపను కూడా చూసాను, చాలా క్యూట్గా ఉందండి. అసలు చాలా గుడ్ గర్ల్ అండి, అస్సలు ఏడవదు. ఈ మధ్యల కాలంలో పిల్లలు ఎలా ఏడిపిస్తారు కానీ ఆ పాప అయితే అస్సలు ఏడవదండి, చాలా సైలెంట్గా ఉంటుంది. నాకైతే భలే నచ్చింది ఆ బుజ్జి తల్లి అయితే. తర్వాత నెక్స్ట్ ఇక మా చెల్లికి కూడా ఇలాగ ఎలక్ట్రానిక్ మిషన్ ఉందనమాట. మా మరిది వాళ్ళ వైఫ్కి ఇలా ఎలక్ట్రానిక్ మిషన్ ఉంటే నేను టేబుల్ చేయించుకున్నాను కదా, నువ్వు చేయించుకున్నావు కదక్క, అది కొంచెం ఆయన కార్పెంటర్కి చెప్పు, ఆయన నాకు చేసిస్తారు దీనికి తగ్గట్టు అని అన్నారు. నేను ఆ వీడియో చూపిస్తున్నాను. ఏదైతే మనం టేబుల్ ఎలక్ట్రానిక్ మిషన్కి టేబుల్ చేసాం కదా, ఆ వీడియో అతనికి చూపిస్తున్నాను ఇలా చేయించుకున్నాను. ఆ వీడియో అయితే 3,50,000 వరకు అయితే పోయిందండి.
అది చాలా మందికి అయితే యూజ్ అయింది ఆ వీడియో. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మన వీడియో ఒకరికి యూజ్ అయితే అంతే కదండి. చాలా మందికి అయితే ఆ వీడియో నచ్చింది. నేను అది ఎలా చేయాలో కార్పెంటర్కి ఎక్స్ప్లెయిన్ చేశాక ఆయన అన్నారు, నువ్వే డ్రా చేసి అమ్మ ఒక పేపర్ మీద, నేను దానికి తగ్గట్టు చేసిస్తాననేసి. అందుకనేసి నేను ఈ వైట్ పేజ్ తీసుకొని మెషిన్కి తగ్గట్టుగా మెజర్మెంట్ చూసుకొని నేను ఆ వైట్ పేజ్ మీద డ్రా చేస్తున్నాను. ఆ వీడియో క్లియర్గా చూడాలి, ఎవరికన్నా కావాలి అనుకుంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఎవరికన్నా ఇలాంటి ఎలక్ట్రానిక్ మిషన్ ఉంటే తప్పకుండా అలాంటి టేబుల్ అనేది తీసుకోండి. మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అసలు ఇబ్బంది ఉండదు. బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు మెయిన్ మనకి ఆ లైనింగ్ కానీ బ్లౌజ్ కానీ మధ్యలో గ్యాప్ రావడం కానీ, ఎక్కడైనా కర్వ్స్ తిప్పుకునేటప్పుడు ఇబ్బంది రావడం కానీ అలా లేకుండా ఉంటుందన్నమాట. అలాంటి టేబుల్ చేయించుకుంటే పెద్ద ఖర్చు కూడా ఏమి ఉండదండి. మన దగ్గర ఏదైనా వేస్ట్ది చెక్క ఉంటే దానికి రిబూట్ చేయించుకొని ఇలా మన సైజుకి తగ్గట్టుగా, అంటే మిషన్ సైజుకి తగ్గట్టుగా కట్ చేయించుకొని ఇలా పేపర్ మీద డ్రా చేసుకొని కట్ చేయించుకొని టేబుల్ చేయించుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఎవరికైనా ఇలాంటి ఎలక్ట్రానిక్ మిషన్ ఉంటే. ఒకవేళ మీరు ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది, చాలా హెల్ప్ అయింది ఈ టేబుల్ మనకు అనేసి. నాకైతే చాలామంది కామెంట్ చేశారు, మీ టిప్ మాకు చాలా బాగా యూజ్ అయింది అనేసి. అలా కాకుండా మనం ఎలక్ట్రానిక్ మిషన్కి టేబుల్స్ మనం ఆన్లైన్లో కానీ అలా బయటే ఇచ్చి చేయించుకోవాలంటే చాలా కాస్ట్ అయితే అవుతుంది. ఇలాంటిది ఏదో ఒకటి వేస్ట్ది అయితే మన దగ్గర చెక్క ఉంటుంది కదండి, ఆ చెక్కకి చక్కగా ఇలా కట్ చేయించుకొని మనకు కావాల్సినప్పుడు సెట్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ అయిపోయింది అన్నప్పుడు తీసి సైడ్కి కూడా పెట్టుకోవచ్చు. జస్ట్ అట్లా అటాచ్ చేసుకోవడమే, దానికి ఏం ఫిక్స్ చేసుకునేదే ఉండదు. మనం కావాల్సినప్పుడు అటాచ్ చేసుకొని ఆ తర్వాత తీసేసుకోవచ్చు. ఎవరికైనా యూజ్ అవుతుందంటే నేను ఆ క్లియర్ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, నచ్చితే తప్పకుండా చెక్ చేసేయండి. ఆ కార్పెంటర్కి ఇదంతా చూయించేశాక మళ్ళీ ఇంకా ఆఫ్టర్నూన్ అక్కడే లంచ్ చేసి స్టార్ట్ అయిపోయాం. ఎక్కువ టైం ఏమో స్పెండ్ చేయలేదు. ఈవినింగ్ వచ్చేసాము. తర్వాత రోజు మార్నింగ్ ఉండేసి మళ్ళీ వెంటనే స్టార్ట్ అయిపోయాం అనమాట. పైగా వర్షం కూడా పడుతుంది, ఇంకా అందుకనేసి త్వరగా వెళ్ళిపోతే బెటర్ కదా అనేసి అక్కడ బ్రేక్ఫాస్ట్ లంచ్ చేసేసి స్టార్ట్ అయిపోయాం. మధ్యలో ఆగామన్నమాట. ఇంకా స్టార్ట్ అయ్యాక ఫుల్ వర్షం స్టార్ట్ అయింది, విపరీతమైన చలిగా ఉందన్నమాట. పిల్లలకి మాత్రం నేను ఎక్స్ట్రా బట్టలు తెచ్చాను, కానీ నాకు కానీ ఆయనకు కానీ ఎక్స్ట్రా బట్టలు తీసుకురాలేదు, ఒక పూటే కదా అనేసి. కానీ చలి విపరీతంగా ఉన్నది. స్కూటీ మీద వెళ్తుంటే చాలా చలి చలిగా అనిపించేసి మధ్యలో ఒక చోట ఆగామన్నమాట. ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్సే, గుర్తుంటాయి ఇవన్నీ. ఆ టైంలో మనం ఇలా అనుకుంటే ఇలా జరిగింది, ఇలాంటివన్నీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. ఆ టైంని ఎంజాయ్ చేయాలి. వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, కానీ మళ్ళీ పిల్లలకి జలుబు చేస్తాయని కొంచెంసేపు అలా ఆగాము. కరెక్ట్గా ఏ ప్లేస్ని అయితే మనం చూడాలి అనుకున్నామో ఆ ప్లేస్ దగ్గర ఆగామన్నమాట. ఈ జంగల్, ఈ అడవి లాంటి ప్లేస్ అవంతా చూడాలనుకున్నాం కదా, అదంతా అడవేలేండి, అడవి లాంటి ప్లేస్ కూడా కాదు. అక్కడే ఇంకా షెల్టర్ అక్కడ ఒక్క చోటే ఉన్నది, అందుకని ఆ షెల్టర్ దగ్గర ఆగాం, మిగతా ఎక్కడా లేదు.
ఏంటిదమ్మా?
ఏమంటారు?
పిల్లలకు పెడతారు. పిల్లలకు పెడతారు.
గురిగింజ
చెట్టుకు దొరికిందా?
కింద దొరికింది. కింద
ఏంటిదమ్మా?
చేతబడి చేసి ఆడ పెట్టింటారు.
గురిగింజ చేతబడి చేసి పెడతారా?
ఏంటిదమ్మా ఇది?
వెళ్దామా?
చలో పిల్లలిద్దరిని వెనక్కి కూర్చోబెట్టేసి.
ఏంటి?
నేను కొంచెం అడవిలోకి వెళ్ళేసి, అంటే లోపలికి కాదండి రోడ్డు మీదే, ఇవి అడవిలో కాయలు ఉంటాయి కదా, కలేకాయలని, బ్లాక్ కలర్వి, జానపళ్ళని అలాంటివి ఏమైనా దొరుకుతాయని చూశాను. కానీ అవన్నీ పిందెల్లాగే ఉన్నాయన్నమాట. ఈలోపు అక్కడి నుంచి ఆ వదిన వాళ్ళు పూలు పంపిస్తే అవన్నీ కట్టేశాను. ఇంకా వర్షం పడుతుంది కదా, చల్లగా ఉంది కాబట్టి ఏదన్నా చేసి పెడదాం అత్తయ్య వాళ్ళకి పిల్లలకి అనేసి ఇక్కడ మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీలు అని రెండు చేస్తున్నాను. మిరపకాయ బజ్జీలు వచ్చేసరికి పిల్లలు తినలేరని వాళ్ళకి ఆలు బజ్జీలు, అత్తయ్య వాళ్ళకి మిరపకాయ బజ్జీలు. ఇలాంటివన్నీ మిగతా టైంలో వాళ్ళకి చేసి పెట్టాలంటే కుదరదండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర మేము ఎక్కువ రోజులు ఉండం, వాళ్ళు పాపం వచ్చి మా దగ్గర ఉండాలంటే వాళ్ళు ఉండలేరు. ఎందుకంటే ఇక్కడ అలవాటైన వాళ్ళు వచ్చి మన దగ్గర ఉండలేరండి క్వార్టర్స్లో, ఆ నాలుగు గోడల మధ్య పలకరించే వాళ్ళు లేకుండా. అంటే ఎంతైనా వాళ్ళు బయట వాళ్ళతో మాట్లాడడం, కాసేపు బయట కూర్చోవడం, బయట తిరగడం ఇలా అలవాటైంది కదా పెద్దోళ్ళకి. మన దగ్గరకు వచ్చి ఉండమంటే వాళ్ళు ఉండలేరనమాట. బయటకు వెళ్ళి కొని తీసుకొచ్చే కంటే అదే మన చేత్తో ఇంట్లో చేసి పెడితే అదొక ఆనందం, పైగా ఖర్చు కూడా చాలా తక్కువ కదా బయట కొనే వాటితో కన్నా ఇంట్లో చేసుకోవడం అనేసి. ఇంక వర్షం పడుతుంది, వేడిగా బజ్జీలు అవి వేసిస్తే తినేస్తారులే అనేసి ఇంక చేసి పెడుతున్నాను. ఈ బ్యాచ్ అంతా పైనే ఉంటారండి ఎప్పుడు, కింద చాలా తక్కువ ఉండడం. పిల్లలైనా అత్తయ్య వాళ్ళైనా పైన అత్తయ్య వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా పైన ఆడుకుంటుంటారు. సరే వేడిగా ఇది చేస్తే తినేస్తారులే అనేసి నేను ఆ పూలు కట్టే పని పక్కకు పెట్టేసి ముందొచ్చి ఇంకా ఇవైతే బజ్జీలు అలా చేసి పెట్టేసి ఇస్తున్నాను. ఇవన్నీ మనం ఉన్నప్పుడు చేస్తేనే వాళ్ళు తింటారండి. అంటే వాళ్ళు చేసుకోలేరు అని కాదు, కానీ ఇంక ఇద్దరికి ఏం చేసుకుంటాంలే, మనం ఏం చేసుకుంటాంలే అన్నట్లు ఉంటారు. అదే ఇప్పుడు పిల్లల సందట్లో అయితే వాళ్ళు కూడా తింటారు. ఇంకా వయసు అయ్యాక వాళ్ళు కూడా పిల్లలాగే కదండి. మా మామయ్య గారు అయితే ఏమి ఇచ్చినా తింటారు, బిస్కెట్ ఇచ్చినా కూడా తింటారనమాట. ఆయనకు చేసి పెట్టాలే కానీ చక్కగా తింటారు. ఇంక నేను చేసి పైకి పంపించాను. ఇలా చేసినప్పుడు నాకు తినాలనిపించదండి, వాళ్ళంతా తింటుంటేనే నాకు అదొక ఆనందం అనమాట చేసి పెట్టడంలో. ఇంకా చల్లటి వర్షంలో వేడివేడిగా బజ్జీలు పైనంతా వీళ్ళంతా ఎంజాయ్ చేస్తే నేను కింద ఇంకా అవన్నీ పూలు అవి కట్టేసి కిచెన్ అదంతా క్లీన్ చేసేసాను. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.